పేదల కోసం మెరుగైన వైద్య సేవలు అందించాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో చేతులు తడిపితే గాని వైద్య సేవలు అందే పరిస్థితి లేదు. గర్భిణీ స్త్రీలను అడ్మిట్ చేసుకోవాలంటే ముందు సిబ్బందికి డబ్బులు ఇస్తే కానీ చేసుకోని దుస్థితి. ఆపరేషన్లు సైతం ఇష్టారీతిగా నిర్లక్ష్యంగా చేస్తూ గర్భిణీలను ఇబ్బందులకు గురి చేయటం, రోగులకు అందించాల్సిన భోజనం సైతం మంచిగా లేకపోవడంతో రోగుల బంధువులు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఘటన పటాన్చెరు ఏరియా ఆసుపత్రిలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్టు సిబ్బంది రోగుల వద్ద చేతివాటం చూపుతున్నారు. డెలివరీ కోసం వచ్చిన వారి వద్ద డబ్బులు వసూలు చేస్తూ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వార్డు బాయ్ నుంచి వైద్యం చేసే సిబ్బంది వరకు రోగుల వద్ద నుంచి బాహాటంగానే డబ్బులు వసూలు చేస్తున్నారు. ఓ గర్భిణికి సిజేరియన్ చేసి వారం రోజులు గడుస్తున్నా కుట్లు సరిగా వేయకపోవడంతో చీమ్ పట్టి ఇబ్బందికి గురవుతోంది. డబ్బులు లేకనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడ కూడా డబ్బులు వసూలు చేయటం ఏంటని రోగులు, బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోగులకు ఇచ్చే ఆహారం సైతం మాడిపోయింది పెడుతున్నారని, ఈ ఆహారం తినలేక బయట నుంచి తెచ్చుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని వాపోతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న దామోదర రాజనరసింహ జిల్లాలోనే ఇలాంటి దుస్థితి ఉంటే ఎలా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని చెబుతున్నారు. ఇదే విషయంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ని మీడియా వాళ్ళు సంప్రదించగా అవకతవకలపై కమిటీ వేసి అలాంటి వాటిని పాల్పడిన వారిని వెంటనే సస్పెండ్ చేస్తానని తెలిపారు.
ఆయన శ్రీనివాసరెడ్డి 11 గంటలకే వస్తా అంటున్నాం. మేము మళ్ళీ డాక్టర్ని వచ్చి కలిసిపోతాం. అమ్మ ధైర్యంగా, మీరు ధైర్యంగా ఉన్నన్ని రోజులు ఏ ప్రభుత్వమైనా మారదు. నేను ఏమంటున్నా, మీరు గట్టిగా మాట్లాడితేనే మీకు భోజనం చక్కగా వస్తలేదని మీరు ఒక అర్ధ గంట సేపు ఆపండి, ఎక్కువద్దు. మీకు ఇచ్చేదే మీకు 7 గంటలకు ఇవ్వాలమ్మా. అసలు యాక్చువల్గా ఒక బాల్యంతకు అన్నం ఇచ్చేది 7 గంటలకు ఇవ్వాలి. 7 గంటలకు పోయి 9 గంటలకు ఇస్తున్నారు. 9 గంటలకు ఇచ్చేది మళ్ళీ మాసిపోయిన అన్నము, పాడైన అన్నము, పాడైన గుడ్లు ఇస్తున్నారు. కాబట్టి అలాంటిది కాదు. మీరు ఒక్క 15 నిమిషాలు మీరు అందరూ సరిగ్గా ఉండి మేము ఈ అన్నం తినమంటే మీ కాళ్ళ కాడికి వస్తుంది. మేనేజ్మెంట్ కూడా కాళ్ళ కాడికి ఉరికొస్తుంది.
ఏమంటారు అని కదా సార్, వాళ్ళు ఏమంటారు అని ఇప్పుడు.
లేదమ్మా, ఎక్కడ భయపడొద్దు, ఎక్కడ భయపడొద్దు, మేమున్నాం, మీరు ఎక్కడ భయపడొద్దు.
అరుస్తుండు ఆ పిల్లగాడైతే అసలు.
వాని ధర్మం వానికి డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం.
ఫుడ్ ఏం బాగాలేస్తలేదన్న, మొత్తం మొత్తం పలుకు పలుకు వస్తుంది. ఎగ్గు పెట్టమంటారు, ఎగ్గు పెట్టట్లేరు. ఎగ్గు మొత్తం పాడొచ్చింది వచ్చేస్తుంది. కర్రీస్ కూడా ఏం వస్తలేవు మాకు. కుట్లు ఎట్లా మానుతాయి మాకు? 9 9 రోజులు 10 రోజులు పెట్టేసుకుంటారు. మాకు ఎట్లా తొందరగా ఏమంటే ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి మీకు, అవి అవుతున్నాయి అంటున్నారు డాక్టర్స్. పిల్లలకు అసలు ఏం ఇది చేస్తలేరు మాకు. పాలు కూడా వాసన వాసన వచ్చేస్తుంది మొత్తం.
తింటే తినండి, లేకపోతే లేదా.
నైట్ మొత్తం మాడిపోయింది తెచ్చి మొత్తం రైస్ అంతా. కావాలా వద్దా మీకు రుబాబు గారిని మాట్లాడేస్తున్నా పిల్లోడు కూడా అసలుకి. బాబు పేరు తెలియదు.
10కి వచ్చిన ఫస్ట్ 10కి వస్తే నొప్పులు తీ నొప్పులు తీ అని మొత్తం ఓన్లీ చెకప్ కన్నా వచ్చిన. వస్తే అడ్మిట్ చేసుకుర్రు. అడ్మిట్ చేసుకొని 10 నుంచి 11 వరకు నొప్పులు తీపిచ్చిర్రు మొత్తం నైట్ అంతా. నొప్పులు తీపిచ్చి 11కి ఆటోమేటిక్ ఒక్క నిమిషం 10 నిమిషాలలో ఆపరేషన్ కావాలి ఆపరేషన్ కావాలని ఆపరేషన్ స్టార్ట్ చేసి ఆపరేషన్ రాసుకొని లోపల తీసుకుపోయారు. పక్కకు కట్ చేసిర్రు మొత్తం. వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను విన్నా, ఈ అమ్మాయి పక్కకు కట్ చేసింది, ఆ కుట్లు వేయడానికి వస్తలేదు అనడం కూడా అన్నారు. కుట్లు పెట్టే రోజు చిన్న హోల్ ఉంది, ఆ హోల్కి ట్యూబ్ పెట్టి అది పెట్టి మంచిగా చేస్తాము అన్నారు. తెల్లారి వచ్చినామె అందులో ఏలు పెట్టి ఏలు పెట్టి పెద్దగా చేసేసింది మొత్తం.
మీ పేరు, ఎక్కడ ఉంటారు?
మమత అయినోళ్ళు.
పటాన్చెరు అండి. ఈ పటాన్చెరులో ఇంకో ఆరోపణ ఏంటంటే, పేషెంట్ దగ్గర మన శానిటేషన్ వర్కర్స్ కానీ, ఆపరేషన్ థియేటర్ల కొంతమంది వర్కర్లు స్ట్రెచ్చర్ మీద తీసుకుపోవడానికి ఒక 100 రూపాయలు, డెలివరీ అయినాక బేబీని తీయడానికి ఒక 200 రూపాయలు, ఒక 300 రూపాయలు వార్డులో బట్టలు ఉతకడానికి కొన్ని కంప్లైంట్స్ తీసుకుంటున్నారని నా దృష్టికి ఈరోజే రావడం జరిగింది. అది కొంతమంది పేషెంట్ ప్రెస్ మిత్రులతో కంప్లైంట్ చేశారని తెలిసింది. అది నా దృష్టికి రాగానే నాకు కూడా రిటర్న్ కంప్లైంట్ ఎవరైనా ఇస్తే దాని మీద కూడా ఎంక్వైరీ చేసి నేను దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాను. శానిటైజేషన్ కాంట్రాక్టర్ ఎవరో, శానిటైజేషన్ గురించి ఎవరెవరు తీసుకుంటున్నారు అనేది వాళ్ళ లిస్ట్ తయారు చేసి వాళ్ళని తీసేస్తానండి. 34 మంది మన దగ్గర 3 షిఫ్ట్లలో శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు. మరి ఎవరు తీసుకుంటున్నారో అనేది స్పెసిఫిక్గా వాళ్ళు ఎవరు తీసుకుంటున్నారో వాళ్ళని పట్టుకొని ఇమ్మీడియట్గా వాళ్ళ ఎవిడెన్స్తో పాటు వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళని తీసేయడం జరుగుతుంది.
మందులు కూడా ఫ్రీగా ఇవ్వడం లేదట.
లేదండి, 100% మన దగ్గర మందులు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్సులిన్ ఇంజెక్షన్స్ ఇస్తున్నాము, ట్యాబ్లెట్స్ కూడా అన్నీ ఇస్తున్నాము. ఎన్సిడి క్లినిక్ అని ఉంటుంది, బీపీ షుగర్ ట్యాబ్లెట్ కాకపోతే 30 రోజులు 40 రోజులకు ఇవ్వట్లేదు, వారం రోజులకు 3 రోజులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది
దగ్గర దగ్గర 7,000 పే చేశాము మా కాన్పుకు అంటున్నారు.
అని చెప్పడం జరిగింది. అది నాకు రిటర్న్గా కంప్లైంట్ తీసుకొని నేను దాని మీద యాక్షన్ తీసుకుంటాను.
Sir thank.